అందరికీ నమస్కారం. మన రాష్ట్రంలో నీతి జాతి లేని పత్రిక ఒకటి ఉంది, మీ అందరికీ తెలుసు. నీతి జాతి లేని అనగానే మీకు గుర్తొచ్చేయాలా సాక్షి పత్రిక. ఎందుకనంటే ఎప్పుడైనా పత్రికా విలువలు పాటిస్తూ ప్రజాస్వామ్యానికి అనుగుణంగా ప్రజల ఆకాంక్షలు నెరవేరే విధంగా ఉన్న వాస్తవాలను బయటపరచాలి పత్రికలు అనేవి. సరే, ఇప్పుడు పత్రికలన్నీ కొన్ని ఏమో పార్టీలు కొమ్ముగాస్తున్నాయి, కొన్ని పార్టీలు ఏకంగా పత్రికలే పెట్టుకున్నాయి అనుకోండి. జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి సాక్షి పత్రికను రూపాయి జేబులోంచి పెట్టకుండా పెట్టాడు. మరి ఆ ట్రిక్ ఏంటో తెలిస్తే నేను కూడా ఒక పత్రిక పెట్టుకుంటా, జగన్మోహన్ రెడ్డి సాక్షిలో ఒక రూపాయి పెట్టుబడి పెట్టలా, కానీ ఈరోజు అంత పెద్ద పత్రిక ఎలా వచ్చింది? సరే, అసలు విషయానికి వద్దాం. thalliki vandanam తెలుగుదేశం పార్టీ కానివ్వండి, ఎన్డీఏ కూటమి కానివ్వండి, ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి ప్రధాన హామీ ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 ఇస్తారు. అది చెప్పారు, చేస్తామని కూడా చెప్పారు. అయితే మొన్న ఏదో ఒక జీవో విడుదల చేశారు. ఆ జీవోలో ఈచ్ మదర్ అని రాశారు. అంటే తల్లికి ఒకరికి ఒక బిడ్డకు మాత్రమే ఇస్తారని చెప్పి నీచమైన కథనాలు ప్రచారం చేసింది సాక్షి. ఎంత నీచమంటే అందరికీ ఎగనామం ఒకరికే వందనం అని చెప్పి ఒక హెడ్డింగ్ పెట్టి సాక్షి మెయిన్ ఎడిషన్లో వేశారు. సరే, ఓకే, మీరేదో సరే ఇంగ్లీష్ భారతీరెడ్డికి చదవటం రాదు, జగన్మోహన్ రెడ్డికి అంతకంటే రాదు, అందులో పనిచేసే వాళ్ళందరూ నిశానిగాళ్ళు అయి ఉంటారు. సరే, జీవోని అర్థం చేసుకోలేదు, సరే ఓకే. తరువాత తెలుగుదేశం పార్టీ వివరణ ఇచ్చింది, చాలా స్పష్టమైన వివరణ ఇచ్చింది. ఆ తరువాత ఇచ్చిన వివరణను కూడా వేయలా, కట్ చేస్తే తరువాత నిమ్మల రామానాయుడు చాలా స్పష్టంగా చెప్పాడు. ఏమని? thalliki vandanam మేము ఇచ్చిన హామీ కట్టుబడి ఉన్నాం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పారు. ఆ వార్తను కూడా సాక్షిలో వేయలా, అది కూడా వదిలేయండి. నిన్న nara lokesh గారు మంత్రి హోదాలో thalliki vandanam పథకానికి మేము కట్టుబడి ఉన్నాం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. మరి అప్పుడైనా నువ్వు వేయాలి కదా. ఈ రోజుకి కూడా సాక్షిలో thalliki vandanam ఎంతమంది ఉంటే అంతమందికి అనే పదమే రాయలా, మరి అందుకు కాదా నిన్ను నీతి జాతి లేని పత్రిక అందే? దాన్ని నడిపే వాళ్ళకి నీతి జాతి ఉంటే పత్రికకు ఉంటుంది. ఇప్పుడు ఈనాడు ఉంది, రామోజీరావు గారు విలువలతో నడిపాడు ఆయన ఉన్నంతకాలం. ఆ లక్షణాలు వాళ్ళ పిల్లలకి అబ్బాయి విలువలతో నడుపుతున్నారు. మరి నీ పత్రిక అవినీతి సొమ్ముతో పెట్టినటువంటి పత్రిక, నీ తండ్రి నుంచి మేలు పొందిన వాళ్ళ ద్వారా ముడుపులు పెట్టించి పెట్టినటువంటి పత్రిక నడిపేదేమో భారతీరెడ్డి. మరి అంతకంటే ఏం రాస్తారు? నిన్న లోకేష్ ఏం మాట్లాడాడు నిన్న అసెంబ్లీలో, మీరేం రాశారు నేను చూపిస్తా చూడండి. ఇది నిన్న లోకేష్ మాట్లాడింది ఏమని? బడికెళ్ళే పిల్లలందరికీ thalliki vandanam పథకం అమలుకు విధి విధానాలు రూపొందిస్తున్నాం శాసన మండలిలో nara lokesh. సో ఏదైతే కుటుంబంలో చదువుకునే పిల్లలందరికీ thalliki vandanam పథకాన్ని వర్తింపజేస్తామని మంత్రి nara lokesh స్పష్టం చేశారు. ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలో చదివే విద్యార్థులకు పథకం లబ్ధి అందిస్తామని చెప్పారు. అంటే ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలకు వర్తిస్తుందని చెప్పారు. ఎంతమంది పిల్లలు ఉంటే నీకు 5 మంది ఉంటే 5 మందికి, 10 మంది ఉంటే 10 మందికి, ఒకళ్ళు ఉంటే ఒకళ్ళకి.
వర్తింపజేస్తామని చెప్పారు కదా. ఇది మంత్రి హోదాలో అసెంబ్లీలో మాట్లాడిన మాటలు. మరి నీ నీతి జాతి లేని పత్రికలో ఏం రాశావు నువ్వు? ఇదిగో నీతి జాతి లేని పత్రికలో ఏం రాశాడు? thalliki vandanam ఇప్పుడే కాదంట. అసలు nara lokesh ఎప్పుడు ఇస్తామనేది nara lokesh చెప్పలా. విధి విధానాలు రూపొందిస్తున్నాం, అధికారులు ఆల్రెడీ ఆ పనిలో ఉన్నారని చెప్పి చాలా స్పష్టంగా చెప్పాడు nara lokesh కదా. మరి నువ్వేం రాసావు? thalliki vandanam ఇప్పుడే కాదంట. మొన్న ఏం రాసావు నువ్వు? అది కూడా చూపిస్తా, దాని తర్వాత దీనికి వద్దాం. ఇదిగో ఇది సాక్షిలో మొన్న రాసింది, ఒక్కరికే వందనం అందరికీ ఎగనామం. ఎక్కడ రాశాడు? సాక్షి మెయిన్ ఎడిషన్లో రాశాడు కదా. ఇదిగో ఒక్కరికే వందనం అందరికీ ఎగనామం, thalliki vandanam పథకంపై కూటమి ప్రభుత్వం యూటర్ను, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ఇస్తామని ఎన్నికల్లో హామీ. అలాగే ఎన్నికల్లో చెప్పినటువంటి ఒక ఫోటో కూడా వేశారు, బాగుంది కదా. సరే, నువ్వు ఒక సిగ్గు శరం లేకుండా నోటికి అన్నం తింటలేదు కాబట్టి, అశుద్ధం తింటున్నావు కాబట్టి మెయిన్ ఎడిషన్లో ఈ కథనం రాశావు, ఓకే. మరి nara lokesh అందరి పిల్లలకి ఇస్తామని చెప్పినప్పుడు నువ్వేం రాసావు? నువ్వు ఏమి రాసావు? నువ్వు thalliki vandanam ఇప్పుడే కాదని రాసావు. ఇందులో మ్యాటర్ ఏంటంటే, ఇందులో ఎక్కడా కూడా nara lokesh పిల్లలందరికీ thalliki vandanam ఇస్తున్నాడు అనే ముక్క రాయలా. మరి దీన్ని పత్రికని ఎలా అంటారు? చాలామంది టిష్యూ పేపర్తో పోలుస్తారు. టిష్యూ పేపర్కు ఉన్న పరువు పోద్ది. టిష్యూ పేపర్ కూడా కొంత వాల్యూ ఉంది, ఈ పత్రికకి ఏం వాల్యూ ఉంది? nara lokesh మంత్రి హోదాలో అసెంబ్లీ సాక్షిగా చెప్పిన మాట నీ సాక్షి పత్రికలో ఎందుకు రాయలా? నేను స్ట్రైట్గా అడుగుతున్న భారతీరెడ్డిని, నీ సాక్షి పత్రికలో ఎందుకు రాయాలా? గతంలో నువ్వు ఎప్పుడో అన్నావు ఒకసారి సాక్షి అంటేనే విలువలు, 1కి 10 సార్లు వాస్తవాన్ని మేము వెరిఫై చేసి రాస్తామని చెప్పి మాట్లాడావు. నోటికి అన్నం తినేవాడు ఎవడా మాటలు మాట్లాడ్డావు. నువ్వు నేను ఒకటే చెప్తున్నా, మొన్న కథనం ఎందుకు రాసావో పక్కన పెట్టు. ఇప్పుడు లోకేష్ క్లారిటీ ఇచ్చిన తర్వాత రాయాలి. ఇక్కడ చూడండి, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి thalliki vandanam పథకం వర్తింపజేస్తామంటూ ఓదరగొట్టిన విద్యా మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి లోకేష్ ఇప్పుడు నాలిక మడతేశారు. తల్లులు పిల్లల్ని మోసం చేస్తున్నారు, పిల్లల డేటా సిద్ధంగా ఉన్న విధి విధానాల రూపకల్పనలో జాప్యం జరుగుతుందని చెబుతూ ఇప్పట్లో పథకం అమలు చేయబోమని శాసన మండలిలో ప్రశ్నోత్తరాల సమయంలో పరోక్షంగా చెప్పారంట. మళ్ళీ ప్రత్యక్షంగా అంటే చెంపలు పడగలు కొడతారని పరోక్షంగా చెప్పారంట. పరోక్షంగా అంటే ఏం చెప్పాడు? మేము ఈ సంవత్సరం దీన్ని ఇవ్వట్లేదు, వచ్చే సంవత్సరం ఇస్తున్నామని చెప్పాడా? పోనీ ఇంత సమయం ఆలస్యం అవుతుందని చెప్పాడా? చెప్పలేదు కదా. అంటే అసలు దీని సమయానికి సంబంధించి మాట్లాడాల, విధి విధానాలు రూపొందిస్తున్నామని చెప్పారు అంతే కదా. మరి దాన్ని నువ్వు ఎలా వక్రీకరించి రాశావు? పోనీ ఈ మ్యాటర్ అంతర్లో ఎక్కడైనా సరే ఎంతమంది పిల్లలు ఉన్నా ఇస్తామన్నారు అనే మొక్క ఎక్కడైనా రాసావా? మొన్నేమో మెయిన్ ఎడిషన్లో రాశావు, దీనేమో వెనక పేజీలో ఎక్కడో చివర ఒక ముక్క రాశాడు. మనం అంటే దీన్ని పెద్దగా చేసాములండి, ఒక ముక్క రాశాడు.
ఇది నీతి జాతి లేని పత్రిక. మరి ఇందుకు కాదా ప్రజలు మిమ్మల్ని చావుగొట్టి చెవులు మూసింది? జగన్మోహన్ రెడ్డి దారుణ పరాజయంలో ప్రధాన పాత్ర ఎవరిదో తెలుసా? భారతీరెడ్డిది. మీరు నమ్మినా నమ్మకపోయినా అది నిజం. జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటంలో భారతీరెడ్డి పాత్ర ఉంది. గత 5 ఏళ్లలో ఇలాంటి విషయాలు చిమ్మే చెయ్యిన దాన్ని చేసినట్టుగాను, చేసిన దాన్ని చెయ్యనట్టుగాను నీ సాక్షిలో అతి చేసావు చూసావా? ఆ అతే ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఈడ్చి కొడితే 11 సీట్లు వచ్చాయి, ప్రతిపక్ష హోదా రాలా. అయినా సిగ్గు రావాలి కదా. నీ 5 ఏళ్ల పాటు నీ మొగుడిది ఏదైతే జగన్మోహన్ రెడ్డి చేసిన పాలన అద్భుతం, ప్రపంచ ఆర్థికవేత్తలు పొగిడారు, లేదా ప్రపంచమే పొగిడింది, కాబోయే ప్రధానమంత్రి ధీరుడు సూర్యుడు అని రోజు సాక్షిలో రాశావు కదా. నమ్మారా ప్రజలు? నమ్మలా. ఎందుకంటే వాస్తవం తెలుసు. ప్రజలు కష్టపడి కన్నీళ్ళు వస్తున్నా కానీ అవి ఆనంద బాష్పాలని రాసావు నువ్వు. అందుకనే నిన్ను చావగొట్టి చెవులు మూశారు. అప్పటికైనా సిగ్గు శరం రావాలా. నేను జగన్మోహన్ రెడ్డికి ఉచితంగా సలహా ఇస్తా, ఎప్పటికైనా భారతీరెడ్డిని బీకే సాక్షి నుంచి కొద్దిగా విలువలు ఉన్నవాడు చేతిలో పెట్టు. ఎలాగా మీ పార్టీకి అనుకూలంగా చేసుకుంటారు అది వేరే విషయం, కొద్దిగా విలువలు ఉన్నవాడిని పెట్టు. భారతీరెడ్డిగానా నిజంగా సాక్షిని ఇప్పటి నుంచి నడిపితే వచ్చే ఎన్నికల్లో నేను మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి డిపాజిట్ రాదు, పార్టీకి కాదు. పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డికి డిపాజిట్ కూడా రాదు ఇలాగ నీచమైన కథనాలు రాస్తే. రేపొద్దున thalliki vandanam పథకాన్ని ప్రజలందరికీ ఇచ్చాక చెప్పుతో కొట్టరా నేను ఈ కథనం రాసినందుకు? కొడతారా కొట్టరా? కొడతారు కదా. మరి ఎందుకు రాసావు ఈ కథనం? ఇంత దిగజారిపోయి బ్రతుకుతుంది భారతీరెడ్డి. ఈ సాక్షిలో వచ్చే కథనాలన్నీ ఎలా ఉంటాయి అనటానికి ఇదొక ఉదాహరణ. వీళ్ళు ఎప్పుడూ కూడా ప్రజలకు మంచి జరిగితే చూస్తూ ఊరుకోలేరు. ఇప్పుడు రాష్ట్రానికి బీపీసీఎల్ లాంటి పెద్ద పరిశ్రమ వచ్చింది, రావడానికి సిద్ధమయ్యారు పెట్టుబడులు పెట్టడానికి, సాక్షిలో రాసావా? విశాఖ ఉక్కుకి దాదాపుగా 700 కోట్ల రూపాయలు కేంద్రం కేటాయించి దాన్ని ప్రైవేటీకరణ ఆపేస్తున్నామని చెప్పి కుమారస్వామి చెప్పాడు మొన్న వచ్చి, రాసావా? కానీ ప్రైవేటీకరణ అని పెద్దగా రాసావు, చెప్పావా? రాయలా. బ్యాటరీ పరిశ్రమ ఒకటి రాబోతుంది రాష్ట్రానికి, బ్యాటరీ ఎలక్ట్రిక్ వెహికల్స్ తయారు చేసే పరిశ్రమ రాబోతుంది, దాన్ని రాసావా నువ్వు? 15,000 కోట్లు రాష్ట్రానికి కేంద్రం నుంచి నిధులు వచ్చాయి, దాన్ని రాసావా నువ్వు? అలాగే పింఛను సంఖ్య పెంచారు, పింఛను 3,000 నుంచి 4,000 చేశారు, దాన్ని రాసావా నువ్వు? మొదటి నెలలోనే 7,000 ఇచ్చారు, దాన్ని రాసావా నువ్వు? వికలాంగులు 3,000 6,000 చేశారు, దాన్ని రాసావా నువ్వు? మంచాన పడిన వారిని పింఛను 5,000 15,000 చేశారు, దాన్ని రాసావా నువ్వు? డిఎస్సికి నోటిఫికేషన్ విడుదల చేస్తున్నారు, దాన్ని రాసావా నువ్వు? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు, దాన్ని రాసావా నువ్వు? రాయలేదు కదా. ఇవి మాత్రం రాస్తావు. మరి ప్రజలకు తెలియదా? నీ పత్రికలో రాయిపోతే ప్రజలకు తెలియదా? మొన్న 5 ఏళ్ళు చూడలేదా? కాబట్టి భారతీయ రెడ్డి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోకపోతే వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి కూడా గెలవడు.